Intibhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశాజ్యోతి. వర్షం పడుతున్నప్పుడు చల్లని సాయంకాలాలు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తే అప్పటికప్పుడు నిమిషాల్లో తయారు చేసుకునేటటువంటి కరకరలాడుతూ క్రిస్పీగా ఉండేటటువంటి పొటాటో బైట్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం 4-5 మీడియం సైజు బంగాళాదుంపలను తీసుకొని ఉడికించి తోలు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. వీటిని గ్రేటర్తో కూడా గ్రేట్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవటం వల్ల బంగాళదుంప అంతా కూడా చాలా మెత్తగా అయిపోతుంది. మనం చేతితో నలుపుకోవటం వల్ల అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలు ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఈ విధంగా బంగాళదుంపను మొత్తం మెత్తగా మెదుపుకున్న తర్వాత మిగతా వాటన్నిటిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మనం తీసుకున్నటువంటి బంగాళదుంప మిశ్రమం మొత్తం కూడా ఎంత ఉందో దానిలో పావు వంతు వరకు కూడా పిండిని తీసుకోవాలండి. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇది అందుబాటులో ఉన్నట్లయితే వాడుకోండి, లేదంటే దీని ప్లేస్లో మీరు బియ్య పిండిని కూడా వాడుకోవచ్చు. ఈ పిండి మొత్తాన్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు, కొంచెం పసుపు. ఈ పసుపుని మనం కేవలం రంగు కోసం మాత్రమే వాడుతున్నామండి. అలాగే పావు టేబుల్ స్పూన్ ప్లెయిన్ ఎండుకారము, 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే దాని ప్లేస్లో కొత్తిమీరని ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చివరిగా పావు టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలండి. మనం దీంట్లోకి నీళ్ళు అనేవి వేయాల్సిన అవసరం లేదు. ముందైతే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత మనం కలుపుకునే కొద్దీ ఇది ముద్దగా తయారవుతుంది. ఒకవేళ మీకు పిండి ఎక్కువైనా లేదంటే పొడి పొడిగా లాడుతున్నా దీంట్లోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని ముద్దగా తయారు చేసుకోవచ్చు. దీని కన్సిస్టెన్సీ అనేది మనకి చపాతీ పిండి ఏ విధంగా అయితే ముద్దగా వస్తుందో అలా రావాలి. చూడండి, చివరికి మనకి ఈ విధంగా వచ్చేసింది. నేనైతే నీళ్ళు ఒక్క చుక్క కూడా వాడలేదండి. బంగాళాదుంపతోనే దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని మీరు మీకు నచ్చిన సైజులో, షేప్లో బాల్స్ లాగా, అలాగే సిలిండ్రికల్ షేప్ లాగా ఏ విధంగా నచ్చితే ఆ విధంగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వీటిని సిలిండర్ షేప్లో తయారు చేయడం కోసం ముందుగా ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఆ తర్వాత రెండు చేతులతోటి ఈ విధంగా రోల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పైన కింద చదునుగా చేసుకున్నట్లయితే మనకి సిలిండర్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. వీటిని తయారు చేసుకునేటప్పుడు మనకి చేతికి అంటుకోకుండా ఉండటానికి కొంచెం నీటిని కానీ లేదా కొంచెం నూనెని కానీ చేతులకు అప్లై చేసుకొని ఆ తర్వాత మనకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసిన వాటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో ఒక వారం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వెంటనే ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి నూనెను వేడెక్కిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకున్నాను. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ పొటాటో బైట్స్ని ఒకదాని తర్వాత ఒకటి నూనెలోకి వేసుకుంటున్నాను. ఇలా బాండీకి ఎన్నైతే పడతాయో అన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఆ తర్వాత అడుగు నుంచి కనుక మనం కదిపినట్లయితే చక్కగా అవి తేలి వస్తాయి. ఇప్పుడు రెండు వైపులా కూడా టర్న్ చేసుకుని చక్కగా మంచి రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే ఇవి ఎక్కువగా నూనెను కూడా పీల్చుకోవు. ఇవి దోరగా వేగిన తర్వాత మంచి రంగులోకి వచ్చేస్తాయి. వీటిని ముందుగా మనం రోల్స్ చేసుకున్నప్పటికంటే కూడా ఇవి వేగిన తర్వాత కొంచెం పెద్దగా అవుతాయండి. మీరు లేత రంగులో ఉన్నప్పుడే వీటిని తీసేసినట్లయితే అవి కొంచెం మెత్తగా ఉంటాయండి. అలా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కనుక మీరు తీసుకున్నట్లయితే చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఇలా మంచిగా ముదురు రంగులోకి వేగిన తర్వాత వీటన్నిటినీ కూడా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి పొటాటో బైట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇదే విధంగా అన్నిటినీ కూడా తయారు చేసేసుకొని టమాటా సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఈ టిప్స్ తోటి పొటాటో బైట్స్ని తయారు చేసినప్పుడు ఎలా కుదిరాయో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.